హాయ్ వ్యూవర్స్, రేపు వినాయక చవితి కదా. నేను పత్రి బోల్డంత తెచ్చుకున్నాను. అందులో మొత్తం నాకు 15 రకాలైన పత్రి దొరికింది. ఏకవింశతి పూజకి 21 రకం ఉండాలి కదా, అయితే నాకు 21లో 6 మాత్రం దొరకలేదు. 15 పత్రాలు దొరికాయి. మరి అవి ఏం దొరికాయో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇది మాచీపత్రం. మాచీపత్రం అంటే ఇది మాచిపత్రం అంటాం కదండి మనం, అదనమాట. పువ్వుల్లోని వాటిలోని వేసి కట్టుకుంటారు. ఇది మంచి స్మెల్ వస్తుంది. తర్వాత బృహతీ పత్రం నాకు దొరకలేదు. నెక్స్ట్ బిల్వపత్రం. ఇది శివుడికి చాలా ఇష్టమైన పత్రం. ఇది బిల్వపత్రం చూసారా. ఇది త్రిదళం అంటారు కదా, మూడు ఆకులతో కలిసి ఉన్న, మూడు ఆకులు కలిసి ఉంటుంది. ఇది త్రిదళం. ఇది ఒక రకం దొరికింది నాకు. తర్వాత గరిక, దూర్వాయు గుమ్మం అంటే గరిక మీ అందరికీ తెలిసిందే, వినాయకుడికి చాలా ఇష్టమైనది ఇది గరిక. తర్వాత మరి ఉమ్మెత్త, దతూర అంటారు దీన్ని. ఇదిగోండి దతూర. దతూర అంటే ఉమ్మెత్త అన్నమాట. ఇది కూడా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది మనకి. చిన్నప్పుడు ఈ బోర్డులు అవి చేసుకోవడానికి వాటికి రాసుకునే వాళ్ళం, బాగా రాస్తుంది బోర్డు అని చెప్పి. ఇది దతూర, ఉమ్మెత్త. నెక్స్ట్ బదరీపత్రం. బదరీపత్రం అంటే రేగు, మీ అందరికీ తెలిసిందే. రేగుపళ్ళు మనం తింటాం కదా, ఆ ఆకు అన్నమాట రేగుపత్రం. తర్వాత ఉత్తరేణి, అపామార్గం అంటారు దీన్ని. అపామార్గ పత్రం అంటే ఉత్తరేణి. ఇది ఉత్తరేణి చూసారా, ఇది ఉత్తరేణి అన్నమాట. ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను చూడండి. మీరు తెచ్చుకున్న పత్రిలో కూడా ఇవన్నీ ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండి. లేకపోతే మనకి దొరుకుతాయి బయట, తెప్పించుకోండి. తర్వాత తులసి పత్రం. తులసి మనకి అందరిళ్ళలోనే ఉంటుంది. పూజలో ఉన్నది కాకుండా విడిగా ఉంటాయి కదా, అందులోంచి తెచ్చుకున్నాను నేను. మీరు కూడా అలా తెచ్చుకోండి. ఇది తులసి పత్రం. తర్వాత చూతపత్రం. చూతపత్రం అంటే మామిడాకు. మామిడాకు మనకి దొరుకుతుంది ప్రతి చాలా చోట్ల.
ఎక్కడైనా దొరుకుతుంది మామిడాకు. మరి తర్వాత కరవీర. కరవీర అంటే గన్నేరు. గన్నేరు రెండు రకాలు మనకి చాలా రకాలు ఉంటాయి. ఒకటి ఇది చూసారా, పసుపు రంగు పువ్వులు, ఇందులోనే పింక్ కలర్ అలా వైట్ అలా ఉంటాయి. అలాగే ఇది కూడా ఇంట్లో మనం కుండీల్లో పెంచుకుంటాం కదా, అది కరవీర. ఇది కూడా మనం వేసుకోవచ్చు. తర్వాత విష్ణుక్రాంత దొరకలేదండి నాకు. నెక్స్ట్ దానిమ్మ. దానిమ్మ కూడా మనకి దొరుకుతుంది. ఇదిగో ఇది దానిమ్మ, మన ఇళ్ళల్లో కూడా పెరుగుతూ ఉంటుంది. ఇది దానిమ్మ అన్నమాట. ఇది కూడా మనం వెయ్యాలండి ఏకవింశతిలో. తర్వాత దేవదారు, మరువక, సింధువార దొరకలేదు. నెక్స్ట్ జాజిపత్రి. ఇది జాజిపత్రం మన ఇంట్లో ఉంటుంది కదా, సన్నజాజి కానీ విరజాజి కానీ ఏదైనా సరే. ఇది మా ఇంట్లో ఉంది ఈ విరజాజి. ఇదిగో నేను సన్నజాజి కూడా తెప్పించుకున్నాను. సన్నజాజి పత్రం కూడా దొరికిందండి. ఇది సన్నజాజి అన్నమాట. సన్నజాజి విరజాజి రెండు. అలాగే దేవకాంచన, దేవకాంచన పత్రం మా ఇంట్లో చిన్న మొక్క ఉన్నది, అందుకని చెప్పి నేను ఇది బయట నుంచి తెప్పించుకున్నాను. ఇది దేవకాంచనం. ఇందులో పింక్ కలరు వైట్ కలర్ కూడా దొరుకుతాయి మనకి పువ్వులు. ఇది దేవకాంచనం. ఇంకా నెక్స్ట్ ఈ దేవకాంచనం పత్రాన్ని గండకీ పత్రం అంటారు. నెక్స్ట్ సమీపత్రం. సమీపత్రం అంటే జమ్మి ఆకులు తెలుసు కదా, జమ్మి వృక్షం. దీని కిందనే అర్జునుడు తన అస్త్రాలన్నింటినీ పెట్టుకున్నాడు ఈ జమ్మి వృక్షంలో అని మనం చిన్నప్పుడు తెలుసుకున్నాం. ఇది జమ్మి వృక్షం. తర్వాత జమ్మిపత్రి. అశ్వత్థపత్రం. అశ్వత్థపత్రం అంటే రావండి. ఇది కూడా ఎక్కడ పడితే అక్కడే పెరుగుతుంది. చూసారా, మనకి గోడల్లోనూ వాటిలో కూడా పెరిగిపోతుంటుంది మన ఇంటి దగ్గర. ఇది అశ్వత్థపత్రం, రావి చెట్టు. దీనికి కూడా మంచి ప్రాశస్త్యం ఉంది ఇది. అలాగే అర్జున పత్రం తెల్లమద్ది దొరకలేదండి నాకు. తర్వాత ఇది అర్కపత్రం. అర్క అంటే జిల్లేడు. ఈ జిల్లేడు పత్రం ఇది ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తారు. చూసారా, ఇది అర్కపత్రం. ఇలాగా మొత్తం ఇవి నాకు 15 రకాలు దొరికాయండి.
చూడండి, 15 రకాల పత్రాలు. ఇంకా అలాగే చాలా పత్రి తెచ్చుకున్నాను నేను. ఇదిగో చూసారా, అవంతా పత్రే. ఇంటి నిండా చాలా పత్రి ఉంది. రేపు పూజకి ఇవన్నీ ఇప్పుడు తీసి శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిద్దామని చెప్పి నేను ఈ 15 రకాల పత్రాలని రెడీ చేసుకున్నాను అనమాట. ఇది రేపుటికి పూజకి. మరి మరువం అయితే కొంచెం ట్రై చేయొచ్చు, రేపు దొరుకుతుంది. మిగిలిన 5 పత్రాలు కూడా, 5 రకాలు కూడా మనకు అంత తొందరగా దొరకవు. ఎక్కువగా ఏజెన్సీ ప్రాంతాల్లోనూ వాటిల్లోనూ దొరుకుతూ ఉంటాయి. మరి మీరు కూడా అంటే మనకి ఎన్ని వీలైతే అన్ని పత్రాలని మనం తెచ్చుకుని పూజ చేసుకుంటే మనకి ఎంతో ఆనందంగా ఉంటుంది. మరి మీరు కూడా అందరూ ఇలాగే ఎన్ని రకాలు వీలైతే అన్ని రకాల పత్రాలతో పూజ ఆనందంగా జరుపుకోవాలని మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.